BMPL Madanapalle news కి స్వాగతం.
మీరంతా సహకరించాలా మంచి పనికి మీరంతా కూడాను అనువు చేసి కోరుకుంటూ అందరికీ నమస్కారం.
పంచాయతీ
మాకు అన్నకు 60 ఏళ్ల పరిచయాలు, మేము పుట్టలేదు, ఒక బంధుత్వం మాకు. మేము ఒక అన్నా తమ్ముళ్ళుగా ఆ రోజు నుంచి ఉన్నాం, ఈ రోజు ఉన్నాము. అన్న ఈరోజు ఒక మాట చెప్పడం, మేమందరూ రావడం, ఈ రోడ్డు వచ్చి ప్రజల కోసం అన్న నాకు ఫోన్ చేయడం, ఇదంతా మనం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. తప్పకుండా మా బంధం ఎట్లా ఉంది అట్లా ఈ రోడ్డు కూడా అట్లే సాగుతుంది, తప్పకుండా కంప్లీట్ చేస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా నారాయణ స్వామి గారు, అదేవిధంగా మంజునాథ్ రెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారు, నాగేష్ గారు, జయన్న గారు, రాజేష్ గారు, ఇంకా చాలా మంది పెద్దలు ఉన్నారు. అదే మా తరఫున మా నాయకులు వచ్చిన శ్రీనివాసులు, శ్రీనన్న గారు, మళ్ళా గోపాల్ రెడ్డి గారు, మళ్ళా మా జీవి నాయుడు, మా దొర, మా గురు, అదే ఇంకా చాలా మంది నాయకులు ఉన్నారు. పేరుతో వ్యవసాయమైన సీనన్న, ఆనంద్ రెడ్డి అన్న మా సర్పంచ్, అదేవిధంగా కమలామారి కృష్ణన్న, అదేవిధంగా ఈశ్వర, అదేవిధంగా మా కాంట్రాక్టర్ కమ్ శివానాయుడు అన్నింటిలో ఉంటాడు, అదేవిధంగా మా వేణన్న, ఇంకా మా నాయకులు చాలామంది వివిధ ఫారెస్ట్, పంచాయతీరాజ్, అదేవిధంగా రెవెన్యూ, అదేవిధంగా ఇవి మండల అధికారులు అందరూ ఎవరు వచ్చినారు. ముఖ్యంగా ఈ మన రాయల్పాడు మరియు మదనపల్లి మండల నాయకులకి అందరికీ పేరు పేరున నమస్కారం.
మీడియా అన్న.
ఈరోజు వాస్తవానికి ఈరోజు నడిచి వచ్చిన తర్వాత నాకు తెలిసింది, చాలామంది ఎవరైతే బంధుత్వాలు ముటుకుపల్లి, ముదిముడుగు సరౌండింగ్ నుంచి ఉన్నాయో, అదే మన మిట్టమర్రి, కోళ్లబైలు పరిసర ప్రాంతాల నుంచి బంధుత్వాలు ఉన్నాయో చాలా కష్టాలు పడినారు. ఇప్పుడే నేను నడిచి రావడానికి వర్షాకాలం ఏం లేదు, అదే వర్షాకాలంలో ఉంటే మూగ జీవాలు కూడా ఆ రోడ్లో నడవలేవు, జారిపోతాయి. అందుకోసం ఒకసారి చూసిన తర్వాత ఇది రోడ్ చాలా మంచి రోడ్డు. వాస్తవం చెప్పాలంటే ఇంటర్ స్టేట్ లింక్ రోడ్ అవుతుంది. ఇంటర్ స్టేట్ రింగ్ రోడ్ అయినప్పుడు ఈ రోడ్డు చాలా అవసరం ఉంది. తప్పకుండా మేము అన్నగారు ఇద్దరు మాట్లాడుకొని దీనికి తప్పకుండా ప్రజల కోసం మా కిట్టన్న కూడా వచ్చినారు, రమణన్న ఉన్నారు, ఏమి అదేవిధంగా ఎట్టి పరిస్థితుల్లో ఈ రోడ్డు ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాం, ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. దాదాపు ఒక 2 కిలోమీటర్ల పరిధిలో ఏదైతే మన రోడ్డు ఉందో మా ఆంధ్ర ప్రపోర్షనేట్ ఒక 4-4.5 కోటి రూపాయలు అవుతుంది. అది ఎంతైనా కూడా కానీ తప్పకుండా రోడ్ ఇస్తాము. ఫస్ట్ ఫారెస్ట్ క్లియరెన్స్ తీసుకుంటాము. ఫారెస్ట్ క్లియరెన్స్ తీసుకుని చీఫ్ కన్జర్వేటర్తో ఇప్పుడే నేను రిటర్న్ పొద్దున్నే మంత్రి గారితో మాట్లాడతాను. మంత్రి గారితో మాట్లాడి ఒక ప్రపోజల్ తయారు చేసి తక్షణం దానికి శాంక్షన్ ఇచ్చి ఎంత త్వరగా అయితే అంత త్వరగా ఈజీఎస్ లింకప్ కూడా ఇప్పుడు ఫారెస్ట్కి వచ్చింది. మేము ఎన్ఆర్ఈజిఎస్ లింకప్ ఫారెస్ట్కి చేస్తూ ఏదో ఒక రూపంగా మనం ఎంత త్వరగా అయితే అంత త్వరగా ఇస్తాము. ఎందుకంటే నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే ఉన్నప్పుడు మన మిట్టమర్రి, కోళ్ళబైలు అంత 12 కోట్లతో ఆ ఏరియాకి రోడ్లే లేవు. ఆ రోడ్లు ఆ రోజు ఇచ్చాము. ఈ రోజు ఈ రోడ్ చూసిన తర్వాత ఇది చాలా అవసరము. పెద్దలు మా అన్నగారు కూడా చెప్పారు, ఇంకా మా పైన మా ప్రజలు చెప్పారు. ఇంకా వీళ్ళందరి మాట నేను లేదని చెప్పకుండా తప్పకుండా చేసే బాధ్యత మాది. తప్పకుండా ఈ రోడ్డు వలన ఏమవుతుందంటే మన ఆంధ్రాకి, అదే శ్రీనివాసపురం కాన్స్టిట్యున్సీకి ఇంకా బంధుత్వ, కర్ణాటకకి ఇంకా బంధుత్వము, ఇంకా సౌకర్యం పెరుగుతుంది తప్పకుండా మనకి. ఎందుకంటే మదనపల్లికి వచ్చి రాష్ట్ర రాజధాని విజయవాడ ఉంది. కాకపోతే తెల్లారు లేస్తే మనుషులు ఏం అవసరం ఉన్నా ఫస్ట్ బెంగళూరు పోతారు. ఎందుకంటే పక్కనే రాష్ట్ర రాజధాని ఉంది. ఆ విధంగా అన్ని విధాలుగా మన మదనపల్లి వాళ్ళు బెంగళూరు పైన చాలా డిపెండెన్సీ ఉంది. అవన్నీ ఆలోచన చేసిన తర్వాత ఈ రోడ్లు కూడా చాలా అవసరం ఉంది. మన ఐక్యత కోసం తప్పకుండా ఈ రోడ్డు ఇవ్వాల్సిందే. మనమందరం కలిసి ఉండాల్సిన కోసం ఈ రోడ్డు ఇస్తా ఉన్నామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను.